అందరికి నమస్కారం అండి. ఇవాళ Safety, Health and Environment ఈ టాపిక్లో Safety కోసం మాట్లాడుతున్నాం. Actually there are two types of falls. ఒకటి అంటే స్లిప్ అండ్ ఫాల్, ఇంకోటి ట్రిప్ అండ్ ఫాల్. ఇక్కడ మనం చూసింది ఏమంటే ట్రిప్ అండ్ ఫాల్ కోసం వీడియో పెట్టాను. ట్రిప్స్ అండ్ ఫాల్ అంటే అన్ఈవెన్ సర్ఫేస్ ఉంటే మనం నడిచినప్పుడు మన ట్రిప్ అయ్యి ఫాల్ అయిన అవకాశం ఉంది, అప్పుడు ఇంజరీ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఫేమస్ రెస్టారెంట్కి నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ రెస్ట్ రూమ్ ఉంది, మళ్ళీ కారిడార్ ఉంది. రెండు ఫ్లోర్ సేమ్ కలర్లో ఉంటుంది అండ్ హైట్ డిఫరెన్స్ ఉందన్నమాట రెస్ట్ రూమ్కు కారిడార్. సో కలర్లో నేను చూపించాను, అంటే ఒక 1.5 inch height difference ఉంది. దీనివల్ల మనకు வந்து ట్రిప్ అండ్ ఫాల్ అవకాశం ఉంది. ఇది నేను ఫ్లోర్ మేనేజర్కు ఇన్ఫార్మ్ చేశాను, రెస్టారెంట్ మేనేజర్కు. మళ్ళీ మెయిల్ కూడా పెట్టాను, వాళ్ళు కరెక్ట్ చేశారు అనుకుంటాను. ఇది వీడియో ఎందుకు పెట్టినానంటే మనం పబ్లిక్ ఏం చేయాలి, ఇట్లాంటివి ఉంటే మనం ఇన్ఫార్మ్ చేసి కరెక్షన్కి తీసుకుంటే మనకు ఇంజరీ లేకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. దానికోసమే ఈ వీడియో పెట్టాను. Thank you very much అండి.